కనపడుతుంది అందుకనే నువ్వు దూరం రాజు ఏ ఏమంది స్ప్రే చేసినావు అప్సై అప్సాయ్ ఎక్జీరా అప్సై ఎయిటీన్ ఎన్ని రోజులు అవుతుంది స్ప్రే చేసి ఒకటి స్ప్రే చేసి వారం అవుతుంది ఒక్కొక్కసారి నాలుగు రోజులు అవుతుంది ఫస్ట్ స్ప్రే చేసింది ఎన్ని రోజులు రిజల్ట్ ఇస్తుంది రెండు మూడు రోజులు లావపడ్డది బాగుందా మంచిగా ఉన్నాయి ఎట్లున్నాయి గ్రోతింగ్ మంచిగా ఉన్నాయి మంచి ఎట్లా రిజల్ట్ మంచిగా ఉన్నాయి కొద్దిగా తేడా అనిపించింది పంపుకున్న పంపు చెక్ చేసిన మంచి అనిపిస్తుంది దాని మీద మళ్ళీ సెకండ్ సార్ కూడా మొత్తం స్ప్రే సెకండ్ సార్ మొత్తం అంతగా వచ్చింది ఎండు రోజులైతుందన్న నువ్వు ఫస్ట్ చూసి రాజుది అదిరోల కింద చూసినప్పుడు ఏరు మంచిగా వచ్చింది పెరుగుదల బాగున్నది దీన్ని చూసి ఒక్క పంపు చూసే మళ్ళీ దాని మిగతా వాడికి మళ్ళీ స్ప్రే చేసిండు అది రోడ్ల కింద నువ్వు ఎట్లా ఏర్పాటు చేసినావు రాజు చెప్పిండలా కొట్టినా నువ్వే ముందు ఏర్పాటు చేసినావు వాడికి పంపు కొట్టినంటే దాన్ని చూద్దామనే పోయినావు వరకు దానికి పెరుగుదల ఉన్నది ప్లస్ ఏరు ఎరుసుతో బాగా వచ్చింది కొట్టిన దానికి ఎరు బాగా వచ్చింది ఎరు బాగా వచ్చింది కొట్టిన దానికి ఎరు తక్కువ ఉన్నాయన్న కొట్టని దానికి తక్కువ ఉంది వాడుకోవచ్చు ఇది రైతులు వాడుకుంటున్న దాని దాంట్లో రిజల్ట్ ఉన్నది కాబట్టి వాడుకుంటే మంచి పద్ధతి ఉన్నది ఓకే రాజు అప్సైటీ వాడుకోవచ్చు అందరూ వాడుకోవచ్చు మంచి ఓకే మంచి రిజల్ట్ ఉన్నాయి மேசிஃபோன் எத்தானே என்ன இல்லை வச்சி கூ கூட தான் சூஸ் கூட கூட தான் ஏற்படுத்துித்த அண்ணா வீடியோ கா മാഡ് എട്ടുണ്ടോ ഇത് അപ്പസ എന്ത ഗ്രൂപ്പില